ఎంబీసీల కోసము నేను ఎప్పుడో పాట రాసుకున్నా. మాసిపోయిన గడ్డము సవరము సవరించి సోకు చేస్తే, మాసిపోయిన గడ్డము సవరము సవరించి సోకు చేస్తే, గంజిలుగా లెక్కని బతుకును ఇలువ చేయకపోయిరే. కుళ్ళు గంపు కొట్టేటి బట్టలు మల్లె మొగ్గల ఉతికితే, కుళ్ళు కంపు కొట్టేటి బట్టలు మల్లె మొగ్గల ఉతికితే, సోకు సొంపు మీకురో పాసిపోయిన బువ్వ మాకురో, సోకు సొంపు మీకురో పాసిపోయిన బువ్వ మాకురో. సాకలన్నల జీవితాల మీద రాసుకున్నా. మండెటి ఎండలోన గుండెలే బండలై పగిలేసినా, మండెటి ఎండలోన గుండెలే బండలై పగిలేసినా, బంగ్లాల వాడాయరో నీ బతుకు బండాల పాలాయరో, బంగ్లాల వాడాయరో నీ బతుకు బండాల పాలాయరో. నా ఒడ్డరాల కోసం రాసుకున్న పాట. రక్తపు రంగులద్ది పంచలకు అంచులేసిన గాని, రక్తపు రంగులద్ది పంచలకు అంచులేసిన గాని, పట్టుబట్ట వాడి కాయనా నీ కట్టుబట్ట కరువైపాయనా, పట్టుబట్ట వాడి కాయనా నీ కట్టుబట్ట కరువైపాయనా. మన్ను తల్లిని నమ్మి, అయ్యో మన్ను తల్లిని నమ్మి ఎన్నెన్నో కుండలుగా రూపుదెత్తే, మన్ను తల్లిని నమ్మి ఎన్నెన్నో కుండలుగా రూపుదెత్తే, పండుగొచ్చిన గాని పొయ్యి మీద కుండ కూసోపోయేనా, పండుగొచ్చిన గాని పొయ్యి మీద కుండ కూసోపోయేనా. ఈ బాధలెన్నలని ఓరన్న కుమిలిపోతావెందుకు, ఈ బాధలెన్నలని ఓరన్న కుమిలిపోతావెందుకు, బాబాసాహెబు గారు చూపిన బాటల్లో పద ముందుకు, బాధ తీరే తందుకు బహుజన బతుకు మారే తందుకు, manda krishna madiga చూపిన బాటల్లో పద ముందుకు, బాధ తీరే తందుకు ఎంబీసీ బతుకు మారే తందుకు, బాధ తీరే తందుకు ఎంబీసీ బతుకు మారే తందుకు. గట్టిగా సభలు కొట్టరాదే. బాధ తీరే తందుకు ఎంబీసీ బతుకు మారే తందుకు. ఇట్లా కులాలన్నిటి మీద రాసుకున్న పాట అన్న. ఎవరైనా సరే వాళ్ళ కులం కోసము ఆత్మగౌరవంగా సమావేశాలు పెట్టుకోవచ్చు. నా సోదర సామాజిక వర్గం కూడా కులం కోసం ఆత్మగౌరవం కోసం మీటింగ్ పెట్టుకోవచ్చు. ఆ కులంలో ఎవరైనా మన తల్లిదండ్రులకు పుట్టినప్పుడు మనము మన తల్లిదండ్రులే మన తల్లిదండ్రులు అంటాం.
పక్క వాళ్ళను పక్క వాళ్ళ తల్లిదండ్రులు తల్లిదండ్రులాగా చూస్తాం, గౌరవిస్తాం. కానీ మనం చేసే ప్రక్రియల వల్ల మన తల్లిదండ్రులను తలెత్తుకుని బతికేలాగా చేయాలి. తల్లిదండ్రులు మన తల్లిదండ్రులను తలెత్తుకుని బతికేలాగా చేయాలి. పలానా అంజన ఏ కులం, అరే కమ్మరుల ఇళ్ళ గర్వంగా పుట్టిర్ర బాయ్, మన బిడ్డరా అని చెప్పేసి ఆ కమ్మరి జాతి అంతా గర్వంగా జబ్బ పరుచుకునే పని చేయాలి అంజన్న. అట్లాంటి పని చేస్తున్నాడు కాబట్టి ఆ జాతి ఇలా గుండె కత్తుకుంటుంది. ఇలా ఎంబీసీలు కూడా ఇలా ఎంబీసీలకు గౌరవం దక్కేలా పనిచేస్తున్నారు కాబట్టి ఎంబీసీలకు గౌరవం దక్కుతున్నది. కానీ ఒక సామాజిక వర్గము కొంతమంది నాయకులు వాళ్ళు పుట్టిన కులాన్ని మొత్తం సమాజం నుంచి వేరు చేసేలాగా, సిగ్గుపడేలాగా, తలదించుకునేలాగా ఆ సామాజిక వర్గంలో ఉన్న సామాన్య ప్రజలు, గ్రామాల్లో ఉన్న నా సోదర సామాజిక వర్గమైనటువంటి నా మాల సోదరులు, నా మాల తల్లిదండ్రులు, పేదలు తలదించుకునేలా ఊర్లో అందరూ ఐక్యమై వర్గీకరణకు మద్దతు తెలియజేస్తా ఉంటే పాపం మా ఊర్లలో ఉన్న సామాన్య మాల ప్రజలు ఎంత బాధపడతారో ఒకసారి ఆలోచించరన్నా. ఈ సోకాడు మేధావులు కొంతమంది ఆ సామాజిక వర్గంలో పుట్టి ఆ సమాజాన్ని తల ఎత్తుకోలేకుండా తల దించుకునేలాగా చేస్తున్నారని చెప్పేసి నేను వాళ్ళను తెలియజేస్తా ఉన్నా. ఆ సమాజమే వాళ్ళను వెలివేస్తా అని చెప్పేసి నేను గుర్తు చేస్తా ఉన్నా. గట్టిగా సపోర్ట్లు కొట్టాలన్నా. ఏబిసిడి వర్గీకరణ కోసం పోరాడుతున్నామంటే బీసీలందరూ అత్తురు, బీసీల మద్దతు తెలియజేస్తున్నారు అంటే ఎందుకు తెలియజేయరన్నా? ఏబిసిడిలల్లా మధ్యలో ఉన్నదే బీసీ అన్నా, మధ్యలో ఉన్నారు మా మా ఆత్మబంధువులు మీరంతా. కాబట్టి వర్గీకరణ ఆపడం ఎవరి తరం కాదు, వర్గీకరణ జరగబోతుంది. కాబట్టి ఇంతకుముందు మన అన్నయ్య చెప్పినట్టుగా దయచేసి మీరు కూడా మనిషికి ఒక డప్పేసుకొని ఆ మీరు మీ మన కుల వృత్తులకు సంబంధించినటువంటి వాయిద్యాలు వేసుకొని అన్న దిశ నిర్దేశం చేయబోతా ఉన్నాడు. ఆ లక్ష డప్పుల కార్యక్రమము కంటే ముందే మన కుల వృత్తులకు సంబంధించిన వాయిద్యాలతోటి మీరు అందరూ వస్తే మీ అందరు కూడా చేతులు జోడించి నమస్కరించి వేడుకుంటామన్నా. ఈ వర్గీకరణ మేము మద్దతు అడుగుతున్నాము, మా కులం ఆపదల పడ్డది, మా కులం ఆపదల పడ్డది, మీ మద్దతు అడుగుతున్నాం, సబ్బండ వర్గాల మద్దతు అడుగుతున్నాము, రమ్మ రండి అన్న, మీ మద్దతు తెలియజేయండి అని చెప్పేసి తెలియజేస్తూ వర్గీకరణ త్వరలోనే సాధించుకొని అట్లనే విజయోత్సవ సభ మళ్ళీ ఎంబీసీ ఇదే వేదిక మీద విజయోత్సవ సభ పెట్టుకుందామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. Thank you అన్న, ధన్యవాదాలు.